శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Aruna. Welcome to our channel SR Vlogs and Official. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో ప్రతిరోజు నా nitya pooja ఎలా చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా పొద్దున్నే లేవగానే బయట వాకిలి చిమ్మి ముగ్గు పెట్టడానికి వెళ్ళినప్పుడు నాకు ఈ కాగడా మల్లెపూలు కనిపించాయి. వాటన్నిటిని చక్కగా కోసుకొని తీసుకుని వచ్చి ఇంకా కనకాంబరాలు మర్బంతో కలిపి చిన్న దండగా అల్లాను. ఆ తర్వాత ఇంటి ముందు ఇలా అందంగా ముగ్గు పెట్టుకుని ముందు నా డైలీ రొటీన్ స్టార్ట్ చేశాను. ఇంకా పొద్దున్నే నాకు వంట హడావుడి, టిఫిన్లు, క్యారేజీలు ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే మా వారు 8 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ముందే పాలు కాచేసి అన్నం ఒక పొయ్యి మీద పెట్టాను. ఆ తర్వాత కర్రీ కోసం చిక్కుడుగాయి అలాగే దోసకాయ చట్నీ ప్రిపేర్ చేశాను. నాకు ఈ వంట అంతా కంప్లీట్ అవడానికి మినిమం ఒక 45 మినిట్స్ పడుతుంది. ఇంకా ఈ ఒకవైపున వంట చేసుకుంటూ రెండవ వైపున ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసుకుని నీట్గా పెట్టుకుంటాను. ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత స్నానం చేసి వచ్చేసి ఇంకా దేవుడి దగ్గరికి కావాల్సినవన్నీ సర్దుకుంటూ ఉంటాను. అంటే పూలు కోసుకోవడం, అలాగే దేవుడి దగ్గర పంచపాత్ర, దీపారాజనలో నూనె వేసుకోవటం, ఇవన్నీ నేను వంట చేసుకుంటూ క్యారేజ్ సర్దేలోపే ఇవన్నీ ఒక పక్కన, వంట ఒక పక్కన చూసుకుంటూ అన్ని పనులు పూర్తి చేసుకుంటాను. ఇంకా వంట అయ్యేటప్పటికి నా పూజకు కావాల్సిన ప్రిపరేషన్ కూడా మొత్తం పూర్తవుతుంది. ఆ తర్వాత ఇంక నేను టిఫిన్ చేసి ఆయన క్యారేజ్ కట్టి పంపించిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ నా వంట పూర్తవచ్చింది. ఇంకా ఇది దోసకాయ చట్నీ, అలాగే చిక్కుడుకాయ కర్రీ రెండు అయిపోయినాయి. క్యారేజ్ పెట్టడమే ఇక ఆలస్యం. మా వారికి 8 గంటలకంతా ట్రైన్ ఉంటుందన్నమాట. మళ్ళీ ఆ ట్రైన్ మిస్ అయితే బస్సుకు వెళ్ళాల్సి వస్తుంది. అందుకోసమే 8:00కల్లా నా పని మొత్తం పూర్తయిపోవాలి. అందుకే నేను ముందు వంట చేసి ఆయన పంపించిన తర్వాత దేవుడి దగ్గరికి వస్తానన్నమాట. అదేంటో కానీ మార్నింగ్ ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలని చాలా సంకల్పించుకుంటా. కానీ ఎందుకో ఇది మాత్రం నాకు ముందుకు రావట్లేదు. కాకపోతే ఇంతకు ముందు కన్నా కొంచెం పూజ అనేది ఒక హాఫ్ అన్ అవర్ ముందుకు జరిగింది, కానీ ఇంకా ఇంతకు మించి ముందుకు రాలేకపోతున్నాను. ఒక్క కార్తీక మాసంలో తప్ప మిగిలిన అంతా మాత్రం నేను ఇలాగే యాస్టీస్గా పోస్ట్ చేసుకుంటాను. ఇందాక చెప్పాను కదండి, మన ఇంటి కాగడాలతో ఒక దండ అల్లాను అని చెప్పి, ఆ దండ అలాగే పూజకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ ఇక్కడ పూర్తి చేసుకున్నాను. అలాగే ఇంకా స్వామివారి ముందు అందంగా ముగ్గు పెట్టుకుని ఆ తర్వాత ఇంకా నేను మా ఇంట్లో కోసుకొచ్చుకున్న పువ్వులతోటి స్వామివారిని అలంకరించుకుంటున్నాను. ఇవన్నీ మా ఇంట్లో పూసే పువ్వులేనండి. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు ఒకసారి చెప్పాను, నాకు బజార్లో కొనుక్కొచ్చుకునే పువ్వుల కన్నా ఇంట్లో దొరికే 4 పువ్వులతో పూజ చేసుకోవడమే చాలా ఇష్టం. ఎందుకంటే అవి చాలా ఫ్రెష్గా ఉంటాయి. మన చేతులతో మనం తెంపుకొచ్చి దేవుడి ముందు పెట్టుకుంటున్నాము. ఈరోజు పూజ కోసం నేను ఇక్కడ కొన్ని మందార పువ్వులు అలాగే కొన్ని అడేనియం పువ్వులు తీసుకున్నాను. ఇంకా ఈ విధంగా మా దేవుళ్ళందరినీ అలంకరించుకుంటున్నాను. ఈ బొమ్మలను అయితే ఇంకా ఇల్లు బాగు చేయించినప్పుడు బయట గోడలకి స్టిక్ చేయిద్దామని చెప్పి తీసుకొచ్చాము, కానీ అప్పుడు పెట్టించడానికి కుదరలేదు. అదే కాక ఇలా అంటించొద్దని కూడా ఎవరో చెప్పారు నాకు. ఇంకా అందుకోసం నేను విరమించుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇవి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఎందుకు అలా ఉంచడం అని చెప్పేసి, ఇంక పైన ఎటు ఖాళీగా ఉంది కదా దేవుడి గూడు మీద అని చెప్పేసి నేను ఇంకా అక్కడ పైన పెట్టుకుని పూజిస్తున్నాను. అసలు ఇక్కడ నేను పెట్టిన ఎల్లో కలర్ పువ్వులు ఉన్నాయి చూడండి, ఇవైతే మట్టుకి ఈరోజు మార్నింగ్ పెడితే రేపు మార్నింగ్ మళ్ళీ తీసే వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మిగిలిన పువ్వులు వాడిపోయినా కానీ ఈ పువ్వులు ఎలా అయితే పెట్టానో అలాగే ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే నేను దీపం వెలిగించుకున్నాను. ఆ తర్వాత ధూపం వేసి పూజ చేసుకుంటాను. నేను ప్రతిరోజు అయితే మాత్రం పంచోపచారాలతోనే పూజ చేసుకుంటాను. ఇంకా విశేషమైన రోజులు శుక్రవారాలు మాత్రం షోడశోపచారాలతో పూజ చేసుకుంటాను. అలా అమ్మవారికి ధూపాన్ని చూపించిన తర్వాత ఇంకా మనం పెట్టుకున్న దీపాన్ని అక్షింతలు పువ్వులతో అలంకరించుకోవాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం కనుక మనం దీపం వెలిగించుకున్న తర్వాత దీపాన్ని కూడా పూజించాలి. ఇంకా నేను ఇక్కడ పువ్వులు అక్షతలు దీపానికి సమర్పించాను. ఆ తర్వాత నేను ప్రతిరోజు చదువుకునే కొన్ని స్తోత్రాలు చదువుకొని ఇంకా నైవేద్యం పెట్టి హారతిచ్చి నా పూజ ముగిస్తాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే శాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. జై విఘ్నేశ్వర్ మహారాజ్ కి జై, రాజా రామచంద్ర ప్రభువుకి జై, సీతామాతకు జై, పవనసుత హనుమాన్కు జై, బోలో శ్రీకృష్ణ పరమాత్మకు జై, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్వం వందే ముకుందప్రియం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీత సత్తాం నమతాం శరణ్యే సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణని నిత్యం పద్మాలయాం దేవి సమం పాతు సరస్వతి. యా కుందేందు తుషారహార ధవళయా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండిత కరయా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి బిర్నిమై సదా పూజిత సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే విశ్వరూపే విశాలాక్షి విద్యాందేహి నమోస్తుతే.
ఇంకా ఇవేనండి నేను ప్రతిరోజు సింపుల్గా ఇంట్లో చదువుకునే స్తోత్రాలు. ఇవంతా అయ్యాక నైవేద్యం పెట్టి హారతిస్తాను. ఇంకా ఆ తర్వాత పుష్పాంజలితో నా పూజ ముగుస్తుంది. ఇంకా హడావుడి లేకుండా ప్రతిరోజు ఉదయం నేను ఇలాగే పూజ చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత మా లూకుబాబుకి అన్నం కలిపి పెట్టి నేను కూడా బాక్స్ పెట్టుకుని ఆఫీస్కి వెళ్తాను. నా పూజ మీకు నచ్చితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓ సత్యపరం జ్యోతి, నీవు ఆత్మకు ఆధారుడవు, బుద్ధికి ప్రేరకుడవు, ప్రాణములకు పోషకుడవు, చరాచరములు నీయందు కుదురుకున్నవి. అన్నీయు వదిలి సత్యశివ సుందరుడవు నిన్నే శరణు వచ్చితిని. నీ దయా వీక్షణముల మాటన నన్ను నిరంతరము పోషింపుము. ఓ దేవాది దేవ, జీవన విధాతవు నీవని ఎరుగక నాకు నేనే మార్గదర్శినని ఇన్నాళ్ళు పొరబడితిని. నిజమునకు సర్వశక్తుడవు నీవేనని ఇప్పుడు తెలుసుకుంటుని. అహంకారమయమగు అంధకార మార్గమునందుండి నీ సచ్చిదానంద లోకమునకు ముందడుగు వేయింపుము.
ఓ అశ్రిత కామధేను, నా బుద్ధి గుహ యందు జ్ఞానజ్యోతిని వెలిగింపుము. నా హృదయ మందిరము నీకే నివాస భూమిగా చేసుకును. నా జీవితమంతయు నీకే అంకితమైపోవునట్లు ప్రసాదింపుము. నా కరణత్రయము పావనముగా, కాలత్రయము పవిత్రముగా, కాయత్రయము భవ్యమంగళముగా నడుచునట్లు ఆదరింపుము, అనుగ్రహింపుము, ఆశీర్వదింపుము. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నేయమును నితాంతాపార భూత దైవము తాపస మందార నాకు దయసేయ కదే. అతి రహస్యమైన హరిజన్మ కథనంబు మంజుడెవ్వడేని మాపురేపు. చాలా భక్తితోడ చదివిన సంసార దుఃఖరాశి బాసు తొలగిపోవు. జై శ్రీకృష్ణ పరమాత్మకు జై, గీతామాతకు జై. నమ పార్వతీపతే, హరహర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. మీకు ఉపయోగపడే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.